హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరుగుడట. వశిష్ఠ, అమోఘ తపస్సంపన్నులందరూ బారులు తీరి ఉన్న నిండు పేరోలగమ్మున సురలోకేంద్రులకు దేవేంద్రుడు తన సత్యవత ప్రసంగం ఆరంభింప భూలోకమునందు ఎవరైనాను సత్యవంతులుందురా అన్న ప్రశ్నకు అచట ఉన్న వారెవరికీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని మగమునే ప్రొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుడి సత్యసంధత గురించి నిండు సభ యందు నొక్కి వక్కాణించితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరం ఆ రాజుల ఎండ్ల చేరి గిచ్చగమలాడుచు పొట్ట పోషించుకుని చున్నందులక హరిశ్చంద్రుడిపై నీకు అభిమానము. నీ అభిమానము మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంతైనను సిగ్గులేదా? అవునులే, నీకే అలా సిగ్గు. నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకమున భూషణమని పేరుగాంచి వారి ఎండలో పురోహితి వృత్తి అవలంబించి జాతక చక్రములు కట్టి పట్టుకూటికే పెట్టి చాకిరీ చేయించు భూరి దానములుగా మార్చే మాన్యములు కూడా నీ విప్రగా సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎగ్గుగా వించి ఒక సామాన్య రాజాదముని సత్యసంధుడని నిండు సభయందు నొక్కి వక్కాణించితిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవత ప్రసంగమునకు ఉత్తరవగా వశిష్ఠుడు నేను హరిశ్చంద్రుని సత్యసంధత నే పరీక్షించున్నంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుటి నిలచి పంతము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలముగా మా ఇరువురుకు కలుగు కలహమునకు మిక్కిలి ఆనందపడితీవిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపే. మేమందరము నిన్నొక పెద్ద చేసి చింతామణి పీఠమునందుంచినందులకు పొగరుచే కంట కావరముడు గుడ్డు వచ్చే పిల్లని వెక్కిరించే చందమున మమ్మే మమ్మే అధిక్షేపించితీగా. నీ పరువే పాటిదో మాకు తెలియనిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచల నక్కి కుక్కుడితోని గావించి సాధ్వియకు అహల్యను చేపట్ట పేరాసుకున్న కామాంధుడవు. చిట్ట చివరకు ఆ ముని పొంగోడు గౌతమునిచే దేహమంతయు కన్నులమయమగు శాపగ్రస్తుడవగు నీవా నీవా మాకు నీతి వాక్యములు వల్లించిన. ఓరి దేవేంద్ర, నీకే అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమునందు అర్హుడవు కాదని మా మనమునందు తోచినదో నాడే నాడే నీ మోటాముల్లే చెంత పెట్టుకుని అదో లక్షణాయని కానల వ్రాతములకు పోవలసిన వాడవే, కానల వ్రాతములకు పోవలసిన వాడవే.
అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునికి పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుని బొంకింద్రుని ప్రతిజ్ఞ చేసినందులకు ఆ కార్యమును అనివార్యముగా నిర్వహించదా. లోకమనావశ్యముగా నన్ను మహా కోపిష్టిననియు నా కోపాంధకారమున చేసిన ప్రతిజ్ఞలు నెరవేర్ప తపశ్శక్తిని దారవసి బ్రహ్మత్వము నిలుపుకొని జాలకున్నాడని భావింతురే గాని నా ఈ తపశ్శక్తి అందలి సార్థకత పరమార్థము ఎవ్వరెరుగుదురు. నా తలపులన్నీ లోకహితములే. కావుననే కావుననే జగదేక పూజ్యురాలు గాయత్రీ దేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రుడిగా మార్చినది. విశ్వమిత్రుడైన నేను లోక కళ్యాణకారకంగా పలు పనులు చేయుచుండా ఎవరేమన్నాను ఎవరేమనుకున్నానో నాకేమి భయము. నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడు ఎంతటి శక్తివంతుడో ఈ లోకమునకు తెలుపుటకే దైవ ప్రేరితముకు స్వర్గమునకు ప్రతిరూపముగా వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకునందుంచితిని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల ఈ విశ్వామిత్రుడు తలంప నాకు అపజయ భయమేటికి? క్రతుభుక్సంతటి తోడబో సురలోకం పుండు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందుంచడే భవ్యుండు. ప్రాక్సృష్టికి ప్రతి సృష్టిని ఘటించి బ్రహ్మపదమే రాజర్షి సాధించే అట్టి తపోరాశి తలంప వాణిక పాటిల్లు జయారంభము జయారంభము జయారంభము. హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరుగునట. కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యం హర్షవర్గములు జయించిన మానవుడు కదా నాకు అప్రమత్తత. అంతే కాక నిరంతరము అర్ధాపేక్షతో ఇటు సామంతులను అటు ప్రజానీకమును పీడించి కప్పముల నెపమున భక్తసములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధుడు. అంతేకాక పాప భూయిష్టమైన ఈ భూలోకమందు కాంత కనకమునకు లోబడే మానవుడు ఉండను కదా. ప్రప్రథమముగా హరిశ్చంద్రుని మనములు ఆకర్షింప శృంగార రూపు రేఖ విలాసిని మాతాంగ కన్యను సృజించదా. ఓ ఓం నమః శివాయ. ఓ మాతంగాంగన, నీవు చేయవలసిన కార్యము ముందున్నదే, సిద్ధముగా నుండుము. హరిశ్చంద్రుడిచ్చటకు వేటకై వచ్చినప్పుడు నీ శృంగార రూపురేఖ విలాసములతో, నీ నృత్యగాన కళా కౌశలముతో ఎటునైనను ఎటునైనను అతని మనమును ఆకర్షించి నీ మోహ పాశమును బంధించవలే. ఏది ఒక్కసారి నీ శృంగార నాట్య వైభోగము నా ఎదుట ప్రదర్శింపుము.
కోయిల గొంతెత్తి కోకిల పాడంగా.
కోకిల గొంతెత్తి అందంగా నాలోని అందాలు.